ఈనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో విద్యార్థులు పరీక్షల దగ్గరికి వచ్చిన తర్వాత ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రాంను పెట్టి ఎన్నికల ముందు డ్రామాలు ఆడుతున్న ముఖ్యమంత్రిని ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రభుత్వాన్ని ధనయాన్ని ఏదో ఎన్నికల్లో నూకలు జల్లి ఓట్లు దండుకోవాలనే ఆరు ఆలోచనతోటి చేస్తున్న ఒక కార్యక్రమంగానే భావిస్తూ ఉన్నా. ఆడుదాం ఆంధ్ర అని చెప్పే కార్యక్రమం ఎక్కడైనా మీ స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ని ఉంచగలిగారా? మీరు వచ్చిన తర్వాత ఉన్న ప్లే గ్రౌండ్స్ కూడా ప్రభుత్వ సచివాలయాలను చెప్పి కబ్జాలు, రైతు భరోసా కేంద్రాలని కబ్జాలు చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం మీది. అటువంటి కార్యక్రమాల్లో అక్కడ ఏదైనా ఎక్కడైనా పూర్వం నుంచి కూడా దారం చేసి హై స్కూల్ కట్టారు, ప్లే గ్రౌండ్ కూడా ప్లేసులు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాలు కూడా ఆక్రమించుకున్న పరిస్థితి. ఈనాడు రిజర్వ్ సైట్స్ ఏదైతే వీకర్ సెక్షన్ కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలు కూడా మీరు పట్టా అమ్ముకున్న పరిస్థితి. అదే కాకుండా అక్కడుండే కాలే సచివాలయాలు నిర్మించిన పరిస్థితి. అంటే కొత్తగా ఇచ్చిన కాలనీలో ఇరవై అడుగులు కూడా లేక రహదారులు. ప్రభుత్వ విధానంలో లేఅవుట్ విధానం ఒకటి ఉంది. ఆ లేఅవుట్ విధానం ప్రభుత్వానికి ఒక చట్టం, ప్రైవేటు వ్యక్తులు లేఅవుట్ చేస్తూ ఒక చట్టాన్ని ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన లేఅవుట్ చట్టాన్ని పెట్టి అపహాసం చేస్తున్న జగన్ కాలనీ చట్టం. ఆఖరికి రిజర్వ్ సైటు ఎక్కడా కూడా ఒక్క సెంటు కూడా ఒక్క గజం కూడా ఉంచని దుర్మార్గ ప్రభుత్వం. అలాగే ఈవేళ ఆఖరికి హై స్కూల్లో ఉన్న స్థలాలు కూడా, ఆట స్థలాలు కూడా కబ్జా చేసిన సందర్భంగా మరొక్కసారి కొత్త డ్రామాలు అపహాసం చేసి విద్యార్థుల్ని ఏదో ఆడదార ఆటని ఆంధ్రలో ఆట అని చెప్పి ఎవరితో ఆడుకుంటావు నాయన జగన్మోహన్ రెడ్డి?
ఒకటే చెప్తా ఉన్నాం, మీకు స్పష్టమైన వైఖరి లేదు, స్పష్టమైన విధానం లేదు, స్పష్టమైన పరిపాలన దక్షత కూడా లేని అప్రజాస్వామ్య పరిపాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పడానికి ఆడుదాంరా ఆంధ్ర అనే కార్యక్రమం అపహాసం చేస్తూ చేస్తున్న కార్యక్రమాలు మీకు ఎన్నికల యొక్క ప్రచారంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టారనే మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎక్కడా కూడా ప్లే గ్రౌండ్ లేదు. ప్లే గ్రౌండ్ గురించి ఆలోచించావా? ఆడుదాం అనేటప్పుడు నువ్వు ప్లే గ్రౌండ్ క్రియేట్ చేయాలా? ప్లే గ్రౌండ్ లేదు ఎక్కడ, ఏ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో లేదు, ప్రైవేట్ స్కూల్లో ఏ రోజు కూడా ఇప్పుడు ఇవాళ కార్పొరేట్ వ్యవస్థలు చాలా ఉన్నాయి, ఎక్కడా కూడా ప్లే గ్రౌండ్స్ కూడా లేకుండా అనుమతులు ఇస్తూ ఉన్నారు. మీరు కూడా గత ప్రభుత్వాలు ఇచ్చే ఇప్పుడు కూడా మీరు కూడా అదే పరిస్థితి చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. భవిష్యత్తులో మీరు ప్లే గ్రౌండ్లు ఇమీడియట్గా శాంక్షన్ చేయండి. ఆడుదాం ఆట ఆట ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్లు ఇచ్చి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నడపమని దీన్ని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. విద్యార్థులతో ఆడుకోవద్దు, మీతో పరిగెట్టిస్తారో, మిమ్మల్ని ఆట కట్టిస్తారో. భవిష్యత్తు ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఏప్రిల్ ఎలక్షన్లో మిమ్మల్ని ఆడుకుంటారని చెప్పి ఎద్దేవా చేస్తా ఉన్నా.